తెలుగు
రెంటా ఫ్రీయేనా?
తెలుగు తెలుగేనా? ఆమెకు కూడా అంటే ఫుడ్ ఉండండి. వాళ్ళు నిజమే అనుకుంటారు.
కాదు, రైతులు ఫ్రీగా ఇచ్చారు రూము.
ఫ్రీగా ఫ్రీగా ఇచ్చారా రూము? రెంటేనా రూము?
అదో అదో
రెంట్ కదా
తెలుగు రాదు.
రూమ్? రెంట్ రెంటేనా? తెలుగు వచ్చా? వచ్చా? హిందీ తెలుగు కూడా వస్తుందా?
కాదు, రెంటా?
మరి ఎందుకు సిగ్గుపడుతున్నావు? కూర్చో, చలి కాచుకో మెల్లగా.
నువ్వు వంట చేసుకోవాలా? వంట చేసుకోవాలి కదా. నీకు తెలుగు రాదా? మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
తెలుగు ఎవరు తెలుగు ఎవరికి రాదా? తెలుగు నీ ఆత? थोड़ा थोड़ा आता, కొంచెం కొంచెం తెలుగు.
అదే ఎక్కడి నుంచి వచ్చారు?
किधर से आए आप लोग? किधर? हाँ, उड़ीसा। उड़ीसा।
ఒరిస్సా.
यो इनको भी लेके जाओ ఒడిస్సాకు.
లంచ్ పోతుంది.
అసలు రూములలో కరెంటు కూడా లేదు.
వర్షానికి కరెంటు చేస్తారు.
కరెంట్ పోయిందనుకుంటా. కూర్చో, ఆడ కూర్చో. బనా లియో ఖానా. ఓ ఓ my God, కనకం ఏం టాలెంట్ కనకం నీది,
అవును,
సూపర్ టాలెంట్ నీది.
అమ్మ చెప్పాలి.
హిందీలో చెప్పాలి వాళ్ళకి.
నువ్వు నువ్వు వెయ్యి పొలం పొయ్యిలోనే ఏ ఒకటి వెయ్యి, ఆరిపోతుంది కదా.
ఏ పుల్ల? ఈ పుల్ల వేస్తానా?
చిన్న ముక్కలు కూడా వేస్తాయి. అంకితమ్మ రూము ఫ్రీ, పుల్లలు ఫ్రీ, కూరగాయలు ఫ్రీ, ఇంకా డబ్బులు ఇలాగ పెట్టించుకుంటున్నారు.
అన్నీ ఫ్రీ, Free free.
బస్తాలు బియ్యం కూడా ఏం సార్ ఇవి తెలుసా? నెలకు బస్తాలు మళ్ళీ
వీళ్ళు పొలం పని చేసేటోళ్ళు కాదు, కోళ్ల ఫామ్ ఉందిగా, కోళ్ల ఫామ్లో చేసేటోళ్ళు.
అది ఇంటికి వర్షంలో తడుతున్నట్టు కూడా ఎలాగో
అదొక ఆనందం, తృప్తి. కష్టపడేవాడికి వర్షం ఎండ అనేది ఏమి ఉండదు. అన్ని చోట్ల కష్టపడుతూ ఉంటారు.
పాములు ఏమి కనిపించవు. బుస్ నో.
ఉన్నాయంట పాములు. వాళ్ళు వేడి నీళ్లు పెట్టుకుంటారు కనుక, బియ్యం కాదు.
వాళ్ళు స్నానాలు చేస్తారు నీకు మళ్ళీ కాదు, వాళ్ళు వర్షంలో తడుస్తున్నాయమ్మా స్నానాలు చేస్తారు.
వేడి నీళ్ళు.
మరి పొద్దున్న కష్టపడతారు కదా.
పొయ్యిలు చూడు ఎంత బాగా వేస్తున్నారు.
కట్ల పొయ్యి మీద తింటే ఎంత ఆరోగ్యం అనుకున్నావు?
మంచిది. కట్టెల పొయ్యి మీద తిన్నవాళ్ళు వన్ ట్వంటీ ఫైవ్ గ్యారంటీ.
హ్మ్.
వీళ్ళందరూ కూడా ఒక తల్లి పిల్లల్లా ఉంటారు తెలుసా?
హ్మ్. అవును.
ఎక్కడో ఉంటారు కానీ అందులో ఎదవ అని మెత్తగా తినేస్తారు అంత ఎక్కువ.
హ్మ్. పొయ్యి చూడు ఎంత సింపుల్‌గా వెలిగించిండు మంట. వీళ్ళకి రోజు అలవాటు.
చూసారండి వాళ్ళు చూడండి ఎంత బాగా కష్టజీవులండి వాళ్ళు మనుషులు అంటే. నేను కూడా కష్టజీవినే. ఎంత సుకుమారిగా అత్తవారు ఉన్నవాళ్ళు పుట్టింటోళ్ళు ఉన్నవాళ్ళు అయ్యొద్దుకు పెరిగానండి. కానీ ఈ షూటింగ్ వల్ల ఇలా బీభత్సంగా తయారైపోయాను. బీభత్సంగా అంటే పెద్దగా కాదండి, యాక్టింగ్ ఇష్టం. ఓకే, ఇలా కష్టజీవనండి. వర్షానికి కానీ ఎండకు కానీ అన్నిటికీ తట్టుకుంటా.
కట్ల పొయ్యి మీద వండినావా నువ్వు చిన్నప్పుడు? వండినవా?
ఫస్ట్లో కట్లు పోయే అమ్మది, తర్వాత రెండో చెల్లి, మూడో నాలుగో చెల్లెలు అయ్యాక గ్యాస్లు అవి తెప్పించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కుక్కర్లు గ్యాసులు.
హుహు.
అప్పుడు కర్రీస్ my పుల్లలు మాకు బోళ్ళు ఇలాగా దాని బ్యాగ్కి పిడకలు పిడకలు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. పుల్లలు బాగున్నాయి. హ్మ్.
ఇంకో పుల్ల పెట్టు అంటుకుంటుంది పిచ్చోడా. ఆ పిచ్చోడికి ఆ పుల్లి ఇక్కడ పుల్లి పెట్టు, ఓ పుల్లి పెడతా పెట్టుకుంటే మాట అంటుకుంటుంది.
తడిచిపోయినాయి. ఆ పుల్లలన్నీ తడిచిపోయినాయి. ఇదో.
వాళ్ళకి మర్యాదలు కూడా తెలియవమ్మా.
హ్మ్.
మనలో అయితే ఎవరిని వస్తే కొంచెం తోరేస్తారు, వాడికి తెలియదు. ఆడి చెప్తే ఒకడు అప్పుడు లేచాడు.
<chuckles>
అని వీళ్ళు లక్షలు లక్షలు దాచుకుంటారు బ్యాంకులో తెలుసా?
హ్మ్.
మన కాడ లక్ష రూపాయలు కూడా లేవు బ్యాంకులో. ఇవి ముప్పై వేలే ఉన్నాయి.
ఎట్నో నీ అప్పు అప్పు లేకుండా పోయింది నీకు ముందు.
ఫస్ట్ బంగారం వచ్చేసి ముప్పై వేలు వచ్చేటమ్మా.
హ్మ్.
బంగారం మా పాప దగ్గర తాడు వేసేసుకుంటారు.
హ్మ్.
మా పాప కూడా ఇచ్చేస్తుంది. కాకపోతే నువ్వు ఎవరో ఒకరు డబ్బు పెట్టేస్తే ఆ తాడు కూడా పోతుంది అని ఇవ్వలేదు.
హ్మ్.
బాబోయ్, ఆ గుడి మధ్యలో వెళ్ళామంటే ఇంకేం ఏం చేస్తాం? ఎలా వచ్చేసి
ఆ!
నేను అక్కడ ఏ కర్ర ఉందో కర్ర తీసుకుని ఉతికేస్తానండి.
<chuckles> హ్మ్.
ఎందుకు తీసుకొచ్చాను తింగరంగా ఉన్నాయంటే బాబు పరిగెత్తారు. లక్ష్మమ్మ లక్ష్మమ్మ. పది మంది మగవాళ్ళు ఉన్నారు అక్కడ, పది మంది మగవాళ్ళు ఉన్నారు ఏది కుర్రోళ్ళు.
ఆ? అవును.
ఓకే, ఇంక అంటిపోతుంది.